Hi friends, welcome back to Kotha Ruchi. మజ్జిగ పులుసు మజ్జిగ పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామండి. మనం పులిసిన పెరుగుని ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నాను. ఈ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పెరుగుని జస్ట్ ఇట్లాగా కవ్వంతో క్రష్ చేసుకోవాలి. ఇలా చిలుకుకుంటే దానిలో ఉండలు అవి లేకుండా ఉంటాయన్నమాట. కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్ అట్లాగే ఒక ఆనియన్ని ఈ పెరుగులో కలుపుకొని మనం మరలా క్రష్ చేసుకోవాలి. క్రష్ చేసుకుని ప్రక్కన పెట్టుకుందాము. ఇలా పులిసిన పెరుగుని మనం మజ్జిగ పులుసు చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది మనం ప్రక్కన పెట్టేసుకొని ఒక బౌల్ పెట్టుకొని ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీనిలో కాస్తంత మినపప్పు ఒక వన్ టీ స్పూన్ వేసుకున్నాను. మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. పచ్చిశనగపప్పు ఒక వన్ టీ స్పూన్ యాడ్ చేశాను. వీటన్నిటిని కరకరలాడే విధంగా వేయించుకోవాలి. మంచిగా మాడిపోకుండా జస్ట్ ఇట్లాగా వేయించుకోవాలండి. కాస్తంత వన్ టీ స్పూన్ జీరా వేసుకున్నాను. ఆవాలు ఒక వన్ టీ స్పూన్ వేసుకున్నాను. మరలా వీటిని కూడా మంచిగా చిట్టుపట్లాడే విధంగా వేయించుకోవాలి. ఆనియన్ని మనం కట్ చేసుకొని స్ట్రైట్గా వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్ కూడా కొంచెం పచ్చి అంతా పోయేలాగానే జస్ట్ ఇట్లా వేయించుకున్నాక రెడ్ చిల్లీస్ ఒక ఫోర్ ఫోర్ తీసుకొని విరుచుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక సిక్స్ అట్లా తీసుకొని వేసుకోవాలండి. వీటన్నిటిని మరలా మంచిగా క్రష్ చేసుకున్న గార్లిక్ కూడా కాస్త వేసుకోవాలి. వీటన్నిటిని వేయించుకోవాలి. కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఇలాగా తిప్పుకోవాలన్నమాట. మంచిగా మాడిపోకుండా జాగ్రత్తగా తిప్పుకొని కాస్తంత కరివేపాకు వేసుకోవాలండి. వీటన్నిటిని మరలా వేయించుకోవాలి. వేయించుకొని ముందుగా మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం క్రష్ చేసి పెట్టుకున్న మజ్జిగ పులుసుని యాడ్ చేసుకోవాలండి. కాస్తంత వాటర్ ఉంటుంది, వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి లాస్ట్న, బాగుంటుంది. చిక్కగా కావాలనుకుంటే అట్లానే ఉంచుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా మంచిగా చలవ చేస్తుంది. మజ్జిగ పులుసు వల్ల మనకి పెరుగు తినని వాళ్ళు కూడా ఇలా పులుసు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. కాస్తంత కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకుందాం, సర్వ్ చేసుకుందామండి. Thank you, thanks for watching. Please like, share and subscribe.